Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Maya Sabha అనే ఒక పొలిటికల్ సినిమా రాబోతుంది సార్. అందులో నిన్న చిన్న గ్లిమ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. chandrababu నాయుడు గారి పాత్ర ఉంది, ys rajashekar reddy గారి పాత్ర ఉంది. అంటే ఏ టైం పీరియడ్ లో నడుస్తుందో మనకు అర్థమైపోతుంది. కాకపోతే ఏం చూపించబోతున్నారు ఈ సినిమాలో అన్నది ఒక చర్చ బయట నడుస్తుంది. దీనికి సంబంధించి ఆ సినిమాలో మరి ఏం చూపించబోతున్నారు, ఏం ఉండబోతుంది?
అంటే సినిమా కాదండి అది, వెబ్ సిరీస్ అనేది వాళ్ళు చెప్పిన మాట. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే, సినిమా కాదు.
ఓకే.
Maya Sabha పేరు. ఈ Maya Sabha అనే పేరుతో 78 నుంచి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రవేశించినటువంటి ఇద్దరు స్నేహితులు అనండి, లేదు గురు శిష్యులుగా కూడా ఒక సందర్భంలో మాట్లాడుకున్నారు. కానీ ప్రధానంగా స్నేహితులు. ఇద్దరూ రాయలసీమకు చెందిన వాళ్ళే. ఒకరు చిత్తూరుకి చెందిన వాళ్ళైతే మరొకరు కడపకు చెందినవారు. వాళ్ళిద్దరి పేర్లు అందరికీ తెలుసు. కడపకు చెందినటువంటి ys rajashekar reddy, చిత్తూరు జిల్లాకు చెందినటువంటి chandrababu నాయుడు నారా. వీళ్ళిద్దరూ కూడా 78లో అసెంబ్లీలోకి ప్రవేశించారు. 78 ఎన్నికల ప్రత్యేకత ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలింది అప్పుడు. 77లో ఇందిరాగాంధీ గారిని బహిష్కరించిన తర్వాత రెండుగా చీలినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఆవుదూడ, కాంగ్రెస్ హస్తం. హస్తం కాంగ్రెస్ నుంచి chandrababu నాయుడు పోటీ చేస్తే, ఆవుదూడ కాంగ్రెస్ నుంచి ys rajashekar reddy పోటీ చేశాడు. ఇద్దరూ గెలిచారు. ఇద్దరూ గెలిచి అసెంబ్లీలో కాలు పెట్టారు. ఆ తర్వాత రెండు కాంగ్రెస్లు మెర్జ్ అయినాయి. ఆ తర్వాత ఇద్దరూ హస్తం అయ్యారు. కానీ అసెంబ్లీలో కాలు పెట్టినప్పుడు ఆవుదూడ కాంగ్రెస్ ఒకరు, హస్తం కాంగ్రెస్ ఒకరు. హస్తం కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఆవుదూడ కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంది. అలా మొదలైంది, అధికార పక్షం ప్రతిపక్షంగా మొదలైంది.
ఓకే.
మొదలైన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డికి మొదటి నుంచి, తను ఎమ్మెల్యే అయిన క్షణం నుంచి తను రాష్ట్రానికి నాయకుడు కావాలి అనేటువంటి ఒక పర్స్పెక్టివ్ ఉంది అతను, ఇద్దరికీ ఉంది. కాకపోతే ys rajashekar reddy ఆ పనిలోకి ముందు దిగాడు. ముందు దిగి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ తనకంటూ ఒక ఇద్దరైనా కనీసం ఉండాలి అన్నట్టుగా ఒక స్నేహ బృందాన్ని ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టాడు ఆయన. chandrababu నాయుడు ఒక అవకాశం కోసం చూస్తున్నాడు, ఎదుగుదల కోసం. ఈ ఎదుగుదల క్రమంలో ఆయనకి మంత్రివర్గంలో అవకాశం దొరికింది. ఏది, ఈ రెండు మెర్జ్ అయిన తర్వాత ఆయనకి అవకాశం దొరికింది, ఈయనకి అవకాశం దొరికింది. ఇద్దరికి బెర్తులు ఇచ్చింది ఈయన అంజయ్య గారి క్యాబినెట్లో వచ్చారు వీళ్ళు. ఆ తర్వాత ఆయన కొనసాగాడు, సినిమాటోగ్రఫీ మంత్రిగా కొనసాగాడు. ఈ కొనసాగుతున్నటువంటి క్రమంలోనే chandrababu నాయుడు గారికి ఒక అవకాశం వచ్చింది. అంటే ఒకటేమో ఆయనకి చిత్తూరు జిల్లాలో ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఉంది. వారి గురువు అంటే ఆయన్ని తొలి దశలో రాజకీయాల్లో ఆయన్ని ముందుకు నడిపించినటువంటి ఒక గురువు ఉన్నాడు అక్కడ, రాజగోపాల్ నాయుడు గారు. అలా ఆయన నాయకత్వంలో నడుస్తుండగా ఆయన నుంచి వచ్చినటువంటి ఒక ప్రతిపాదన, ఒక మ్యాచ్ ఉంది ఆయనకి. అదే సమయంలో ఎన్టీ రామారావు గారి కుమార్తెతో వివాహము అనేది ఇక్కడ ఒక అభిప్రాయం ఉంది.
ఓకే.
ఏ మార్గంలో వెడితే బెటరు అనేది ఆయన వైఎస్ని అడిగాడు అని వైఎస్ఏ చెప్పుకున్నాడు ఒకసారి. అడిగినప్పుడు ఎన్టీ రామారావు స్టేట్ ఫిగరు, అక్కడేమో జిల్లా నాయకత్వం, అక్కడ వివాహం చేసుకుంటే జిల్లాకు పరిమితం అయిపోతావు, ఇక్కడైతే కనుక స్టేట్ ఫిగర్ కాబట్టి రాష్ట్ర రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించడానికి ఒక అవకాశం దొరకచ్చు, కాబట్టి ఇదే బెటర్ ఆప్షన్ అవుతుంది అనే అడ్వైజ్ నేనే ఇచ్చాను, నేను ఇచ్చిన అడ్వైజ్ మేరకు ఆయన ఇటు మొగ్గాడు అనేది ఒకసారి ఎప్పుడో క్లెయిమ్ చేసుకున్నాడు ys rajashekar reddy. ఇలా ఆయన్ని గైడ్ చేశాను నేను, ఒక రకంగా గురువుని, నాది గురుస్థానమే అన్నట్టుగా ఆయన మాట్లాడేవాడు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి, ఈయన ప్రతిపక్షంగా దాదాపు 9 సంవత్సరాలు నడిచింది. ఆ తర్వాత chandrababu నాయుడిని ఓడించి అధికారంలోకి వచ్చినవాడు ys rajashekar reddy. వరుసగా 2 సార్లు 2 ఎన్నికల్లోనూ గెలిచాడు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డిని ప్రతిపక్షంలో పెట్టి 2 ఎన్నికల్లో, ఒక ఎన్నికలోనే chandrababu గెలిచాడు. ఒక ఎన్నిక రామారావు గారు గెలిచిన ఎన్నిక కొనసాగింపుగా అధికారం నడిచింది. రెండో ఎన్నికలో ఆయన గెలిచాడు. అంటే ఒక ఎన్నిక chandrababu గెలిస్తే chandrababu మీద 2 ఎన్నికల్లో వైఎస్ గెలిచాడు. ఇది కీలకం. ys rajashekar reddy గెలిచినటువంటి రెండో ఎన్నిక అంటే ఆయన 2004లో గెలిచాడు, 2009 ఎన్నికల్లో మళ్ళీ గెలిచాడు. 2009లో వైఎస్ను ఓడించడానికి మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతో కలిపి ఒక మహాకూటమి నిర్మించాడు chandrababu నాయుడు. అయినప్పటికీ మహాకూటమిని కాదని వైఎస్ గెలవగలిగాడు. ఇది ఒక ప్రత్యేక సందర్భం. ఆ తర్వాత ఆయన పూర్తికాలం లేడు, కన్ను మూసాడు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం నడిచింది. ఆ తర్వాత ys rajashekar reddy కుమారుడితో ఢీకొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ప్రయాణం టోటల్గా. ఈ ప్రయాణంలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం, ఆ టైంలో వాళ్ళ మధ్య జరిగినటువంటి సంఘటనలు, ఇందాక నేను చెప్పిన సంఘటనతో పాటు అసెంబ్లీలో వాళ్ళిద్దరి మధ్య ఎలా స్నేహం మొదలైంది, వాళ్ళందరూ కలిసే ట్రావెల్ చేశారు. మైసూరారెడ్డి కూడా ఉన్నాడు ఈ బృందంలో. ఇంకా డిఎల్ రవీంద్రారెడ్డి ఉన్నాడు. వీళ్ళందరూ కలిసే ప్రయాణం ప్రారంభించారు. ఈ కలిసి ప్రారంభించినటువంటి 78 బ్యాచ్ అనొచ్చు దీన్ని. 78 బ్యాచే తర్వాత రాష్ట్ర రాజకీయాలను ఇప్పటివరకు నడుపుతోంది. కాబట్టి వీళ్ళ ప్రయాణం ఎలా మొదలైంది, వీళ్ళ కదలికలు ఎలా ఒకే పార్టీలో మొదలై అక్కడి నుంచి ఎలా చేయలేరు, ఎలా వెళ్ళారు, ఆ తర్వాత వాళ్ళ మధ్య జరిగినటువంటి యుద్ధము, మధ్యలో ఉన్న స్నేహము. నిజానికి వైఎస్ చనిపోయినప్పుడు ఆయనతో, ఆయన బతికుండగా ఆయనతో వ్యతిరేకంగా వ్యవహరించిన వాళ్ళు కూడా ఆయన పట్ల సానుకూలంగా మాట్లాడటం అనేది చూసాం. మైసూరారెడ్డి లాంటి వాడు ఆంధ్రజ్యోతిలో వ్యాసం రాశాడు, వైఎస్తో నా స్నేహం అని. అదే అభిప్రాయం chandrababu నాయుడు కూడా 2-3 సందర్భాల్లో మాట్లాడాడు. అలా వాళ్ళ మధ్య ఉన్నటువంటి స్నేహము, స్పర్ధలు వీటన్నిటినీ కలిపి ఒక డ్రామాగా క్రియేట్ చేసి ఈ Maya Sabha అనేటువంటి వెబ్ సిరీస్ ద్వారా ప్రపంచం ముందుకు తీసుకురావడానికి దేవాకట్ట ప్రస్థానం అనే సినిమాతో ఆయన ఒక ముద్ర వేశాడు డైరెక్టర్గా. ఆ తర్వాత ఆయన నాగచైతన్య సమంతతో తీసినటువంటి ఇంకొక సినిమా, అంటే విజయవాడ చరిత్రకు సంబంధించి ఒక సినిమా తీశాడు ఆయన. అది పెద్దగా ప్రభావం చూపించలేదు. కానీ రాజకీయ అభిప్రాయాలని సినిమాగా మలచటంలో ఆయనకి కొంత ప్రావీణ్యత ఉంది. అది ప్రస్థానం సినిమాలోనే ప్రపంచానికి అర్థం చేయించాడు ఆయన.
ఓకే.
కాకపోతే ప్రాపర్ సినిమా పడలేదు ఆయనకి. బాహుబలి డైలాగ్ రైటర్గా కూడా ఆయనకు ఒక పాపులారిటీ ఉంది. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు బాహుబలి 10 ఏళ్ళు అయిన సందర్భంగా ఈయన వెబ్ సిరీస్